నమస్తే. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూ చట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మీ భూమి మీ హక్కులు కార్యక్రమం ద్వారా రైతులకు భూ చట్టాలు, వాటి పనితీర్లు, అదేవిధంగా భూ సమస్యలకు పరిష్కారాల మార్గాలను నిపుణుల ద్వారా విశ్లేషిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ప్రతిపాదిస్తున్న కొత్త భూచట్టం ముసాయిదా, టైటిల్ గ్యారంటీ చట్టం వివరాల గురించి భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. నీతి ఆయోగ్ రూపొందించిన ముసాయిదా చట్టంలో ఏముంది, ఈ చట్టం కనుక అమలైతే ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ వారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నీతి ఆయోగ్ ప్రపోజ్ చేస్తున్న కొత్త భూచట్టం, దీన్నే ల్యాండ్ టైటిలింగ్ చట్టం అంటారు దీన్ని. ఈ కొత్తగా రాబోయే ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తే మొట్టమొదటి మార్పు ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వ్యవస్థ మారుతుంది. ఏ మార్పు వస్తుంది? ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో, రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో, ఇప్పుడు తెలంగాణలో అయితే తహసీల్దార్ కార్యాలయాల్లో ఏవైతే భూముల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయో అవన్నీ కూడా డీడ్స్ రిజిస్ట్రేషన్ అంటాం. అంటే కాగితాలు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. పలానా ఆయన దగ్గర నుంచి ఇంకో పలానా ఆయన కొనుక్కున్నాడు అనే దస్తావేజు మాత్రమే రిజిస్టర్ అవుతుంది, అందులో ఉన్న హక్కుల రిజిస్ట్రేషన్ కాదు. దీన్నే చట్టం భాషలో ఇది డీడ్స్ రిజిస్ట్రేషన్ వ్యవస్థ అంటారు, ఇది టైటిల్ రిజిస్ట్రేషన్ వ్యవస్థ కాదు. ఏంటి మౌలికమైన తేడా డీడ్ రిజిస్ట్రేషన్కి టైటిల్ రిజిస్ట్రేషన్కి? నేను ఇంతకుముందు అన్నట్టుగా డీడ్ రిజిస్ట్రేషన్ అంటే ఇగో పలానా కాగితం పలానా ఇద్దరు వ్యక్తుల మధ్య రాసుకున్నారు అనేదే రికార్డ్ అవుతుంది తప్ప అందులో ఏమి హక్కులు ఉన్నాయి, ఈ నిజంగా అమ్మేవాడికి హక్కులు ఉన్నాయా లేదా, ఈ హక్కుల్ని కొనేవాడికి బదలాయింపు చేయటం, ఇలాంటి ప్రక్రియ చేసే అధికారాలు రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్కి ఉండవు. అలాంటి హక్కుల్ని రిజిస్ట్రేషన్ చేసే వ్యవస్థ ఇంకా మన దేశంలో లేదు. అందుకే ఇప్పుడు ఒక జోక్ మనం వింటూ ఉంటాం, ఎవరైనా చార్మినార్ అమ్మాలంటే ఇంకొకరు కొనాలంటే ఈ అమ్మకాలను కొనుగోలు, చార్మినార్ ఒకరు అమ్మొచ్చు, ఇంకొకరు కొనుక్కోవచ్చు, ఈ కాగితాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనేది రిజిస్ట్రేషన్ వ్యవస్థ మీద ఉన్న ఒక జోక్. అట్లా ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ మీద, లేదా ఢిల్లీ రైల్వే స్టేషన్ కూడా ఇట్లా కొనుగోలు చేసినట్టుగా మనం అప్పుడు పేపర్లో చదివాం. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారము దస్తావేజుల రిజిస్ట్రేషన్ అవుతుంది, కానీ ఆ దస్తావేజులో ఉన్న భూమి హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు. ఇప్పుడు కొత్త చట్టం కనుక వస్తే, నీతి ఆయోగ్ వారు ప్రపోజ్ చేస్తున్న, వాళ్ళైతే ప్రతిపాదిస్తున్న కొత్త చట్టం ఉందో ఆ చట్టం కనుక వస్తే డీడ్ రిజిస్ట్రేషన్ జరగదు, టైటిల్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అంటే ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగిందంటే ఒకరి నుంచి హక్కులు ఇంకొకరికి మారినట్టుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఇది మొట్టమొదటి విప్లవాత్మక మార్పు కొత్త చట్టం కనుక వస్తే. అంటే ఈ రోజున అమల్లో ఉన్న డీడ్స్ రిజిస్ట్రేషన్ చట్టం వ్యవస్థ స్థానంలో టైటిల్ రిజిస్ట్రేషన్ వస్తుంది ఒకటి.
మరి ఎవరు చేస్తారు ఈ రిజిస్ట్రేషన్లని? రిజిస్ట్రేషన్ చేయటం కోసం ప్రత్యేక అధికారులని నియమిస్తారు. ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వ్యవస్థను కొనసాగించవచ్చు. వీరికి అదనంగా ఎవరినైనా రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా డిసిగ్నేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ఉంది ఉదాహరణకి, తహసీల్దార్నే రిజిస్ట్రార్గా ప్రభుత్వం డిసిగ్నేట్ చేసింది. అట్లా ఎవరినైనా ఏ అధికారినైనా రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ప్రభుత్వం నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది. ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నియమించబడతారో అక్కడ అన్ని చోట్ల రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఎంత లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నానంటే ఇక గ్రామ పంచాయతీ కార్యాలయంలో, మీ సేవా కేంద్రాలలో, కావాల్సి వస్తే గ్రామాలలో కిరాణా షాపులో కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేంత సులభంగా ప్రక్రియ ఉండాలనేది లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒక ఆలోచన నడుస్తుంది, గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే భూముల రిజిస్ట్రేషన్ జరిగేటట్టుగా చూడాలి అని. తెలంగాణలో తహసీల్దార్లను ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఆఫీసర్లుగా ప్రకటించేశారు. అట్లా ఏ ఏ ఆఫీసునైనా ఏ అధికారినైనా రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం కల్పించవచ్చు. ఎందుకంటే కొత్త వ్యవస్థ వస్తే భూమి రికార్డులు పకడ్బందీగా ఉంటాయి కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది మెకానికల్ ప్రక్రియ అవుతుంది, మిగతా అన్ని సరిగ్గా ఉంటే.
రెవెన్యూ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపడానికి టైటిల్ గ్యారంటీ చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. 2011లో అప్పట్లో ప్రభుత్వం రూపొందించిన భూ హక్కుల ముసాయిదా చట్టానికి మార్పులు చేర్పులు చేసి కొత్త ముసాయిదాను రాష్ట్రాలకు పంపింది నీతి ఆయోగ్. మరి ఈ కొత్త భూ చట్టం ముసాయిదాలో ఏముంది? టైటిల్ గ్యారంటీ వల్ల ఎలాంటి మేలు జరుగుతుంది? నిపుణులు సునీల్ కుమార్ మనకు వివరిస్తారు.
ఈ రోజున భూములకు సంబంధించి లెక్కకు మిక్కిలి రికార్డులు ఉన్నాయి. దాదాపుగా 6 వివిధ శాఖల దగ్గర భూమి రికార్డులు ఉంటాయి. మనం చాలా సందర్భాల్లో వీటి గురించి మాట్లాడుకున్నాం. గ్రామ స్థాయిలో ఒకప్పుడు 44 రికార్డులు ఉండేటివి, ఇప్పుడు 11 రికార్డులు ఉంటున్నాయి. తహసీల్దార్ కార్యాలయంలో, ఎంఆర్ఓ కార్యాలయంలో ఒక 10-15 ముఖ్యమైన భూమి రికార్డులు ఉంటాయి. అది 1B register, assignment register, ఇనాం భూముల రిజిస్టరు, పీటీ రిజిస్టర్ తెలంగాణలో అయితే, ఇట్లా రకరకాల పేర్లతోటి రిజిస్టర్లు వేరు వేరు రిజిస్టర్లు తహసీల్దార్ కార్యాలయంలో ఉంటాయి. ఇక సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డులు సేత్వారు కావచ్చు, ఆర్ఎస్ఆర్ కావచ్చు, మ్యాప్ కావచ్చు, ఎఫ్ఎంబి టీపన్ కావచ్చు, తర్వాత తెలంగాణలో వచ్చిన కాసరా పహానీ కావచ్చు, సేత్వారు కావచ్చు, ఇవన్నీ రెవెన్యూ శాఖ దగ్గర, సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉండే రికార్డులు. ఇక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఒక రికార్డు ఉంటుంది, ఆర్ఓహెచ్ అని. ఇప్పుడు నిషేధిత భూముల జాబితా కూడా ఉంటుంది. ఎండోన్మెంట్ భూముల వివరాలు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర, వక్ఫ్ భూముల వివరాలు వక్ఫ్ వారి దగ్గర, అటవీ భూముల వివరాలు అటవీ శాఖ దగ్గర, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయేతర ఆస్తుల వివరాలు అది పంచాయత్ దగ్గర, మున్సిపాలిటీ దగ్గర, మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర, ఇట్లా భూములకు సంబంధించి వేరు వేరు శాఖల దగ్గర లెక్కకు మిక్కిలి రికార్డులు ఉంటాయి. మీకు గనక భూమి ఉంటే ఆ భూమికి మీరు యజమాని అని నిర్ధారణ చేసుకోవాలనుకుంటే ఆ భూమికి యజమాని ఎవరో నిరూపణ జరగాలి అంటే ఇన్ని రికార్డులు పరిశీలించి చూసుకోవాల్సి వస్తుంది. ఈ రోజున పరిస్థితి ఎట్లా ఉంది అంటే, భూమి ఉంటే ఏ ఏ రికార్డులో ఉండాలో రికార్డులు మెయింటైన్ చేసిన వాళ్ళకు కూడా పూర్తిగా తెలియని వ్యవస్థ. ఈరోజు మీకు తెలుసా, మీకు భూమి ఉంది, ఒక అరెకరం వ్యవసాయ భూమి ఉంది, లేదా ఒక 2 గుంటలో 4 సెంట్లో ఇంటి స్థలం ఉంది. ఈ స్థలం కనుక ఉంటే ఏ ఏ రికార్డులో మీ పేరు రావాలో మీకు తెలుసా? చెప్పలేని పరిస్థితి. ఇంకొకటి, ఎన్ని రికార్డులు ఎక్కువ ఉంటే ఆ రికార్డులు ఎక్కువ ఉన్నవాడు రేపు పొద్దున కోర్టులో కేసు అయితే గెలిచే పరిస్థితి. ఈ పరిస్థితి మొత్తం మార్చి భూములకు సంబంధించి మూడే మూడు రికార్డులు తీసుకురాబోతున్నారు. ఈ 30-40 రికార్డుల స్థానంలో కొత్త చట్టం కనుక వస్తే మూడే మూడు భూమి రికార్డులు ఉంటాయి. ఏంటి ఆ రికార్డులు? ఒకటి, రిజిస్ట్రేషన్ ఆఫ్ టైటిల్స్, అంటే ఎవరికి ఆ భూములకు టైటిల్ ఉందో వాళ్ళ పేర్లు రికార్డులు వస్తాయి. ఈరోజు మనం రిజిస్టర్ ఆఫ్ రికార్డ్స్ అంటున్నా, రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటున్నాము. ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ స్థానంలో రికార్డ్ ఆఫ్ టైటిల్స్ లేదా టైటిల్ రిజిస్టర్ వస్తుంది. ఇది ఒక రిజిస్టర్. ఇక రెండవ రిజిస్టర్ ఏమొస్తుంది అంటే, ఈ భూమి మీద ఏవైనా మార్టిగేజ్ కానీ, లేదా కుదవపెట్టడం కానీ, తాకట్టు పెట్టడం కానీ, ఇతరత్ర ఛార్జెస్ ఏమైనా క్రియేట్ అయితే ఆ భూమిపై క్రియేట్ అయిన ఛార్జెస్ని రికార్డు చేయడం కోసం రికార్డ్ ఆఫ్ ఛార్జెస్ అని ఇంకొక రికార్డు తీసుకొస్తారు. ఇది రెండవ రిజిస్టరు. ఇక మూడవ రిజిస్టరు, భూమికి సంబంధించి ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే ఆ వివాదాలని ప్రత్యేకంగా డిస్ప్యూట్స్ రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది. మూడే మూడు రికార్డులు ఉంటాయి. ఏ భూమి అయినా ఏ విధంగా సంక్రమించినా, అది వ్యవసాయ భూమి అయినా, వ్యవసాయేతర భూమి అయినా, అది అటవీ భూమి అయినా, ఎండోన్మెంట్ అయినా, వక్ఫ్ అయినా, పట్టా అయినా, గవర్నమెంట్ భూమి అయినా, ఏ భూమి అయినా సరే, ఎట్లా వచ్చినా సరే ఆ వివరాలన్నీ ఈ మూడు రికార్డులలోనే ఉంటాయి.
భూ వివాదాలకు అంతిమ పరిష్కారం టైటిల్ గ్యారంటీ చట్టంతోనే సాధ్యపడుతుందని కేంద్రం సర్కారు భావిస్తోంది. ప్రస్తుతం ఉన్న ఆర్ఓఆర్ స్థానంలో కంక్లూజివ్ టైటిల్ను తేవాలని కేంద్రం నిర్ణయించింది. మరి ఈ కొత్త చట్టంలో ఎలాంటి మార్పులు ఉండనున్నాయి? ఇప్పుడున్న రికార్డుల స్థానంలో కొత్త రికార్డులను తీసుకొస్తారా? ఇప్పుడు తెలుసుకుందాం.
Title register, record of charges, disputes register, ఈ మూడు రికార్డులే ఉంటాయి. ఈ మూడు రికార్డులో ఉన్న వివరాలే భూమి హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఇక మిగతా రికార్డులన్నీ చెల్లకుండా పోతాయి. ఇక ఆ మిగతా రికార్డులు ఉండనే ఉండవు. మిగతా రికార్డుల మీద ఐరన్ కర్టన్ పడుతుంది, అంటే ఇనుప తెర వేసేస్తారు. అంటే ఇక ఆ ఇనుప తెర వెనకాల ఏముందో చూసే పరిస్థితి ఉండదు. మిగతా రికార్డులన్నీ చెల్లకుండా పోతాయి. ఇంకా ఇప్పటి నుంచి ఈ మూడు రికార్డుల ఆధారంగానే హక్కుల నిరూపణ జరగాల్సి ఉంటుంది. ఆ రికార్డులు ఎవరుంటే వారే యజమానిగా భావించబడతారు. దీన్నే మనము కంక్లూజివ్ రికార్డ్ అంటారు. ఏదో ఒక భూమి రికార్డే పూర్తి సాక్ష్యంగా ఉపయోగపడుతుంది భూమి హక్కుల నిరూపణకు. ఇది రెండవ మార్పు వస్తుంది.
ఇక మూడవ మార్పు ఏమొస్తుంది కొత్త చట్టం వస్తే అంటే, ఏదైతే టైటిల్ రిజిస్టర్ ఉంటుందో, రిజిస్టర్ ఆఫ్ టైటిల్స్ లేదా రికార్డ్ ఆఫ్ టైటిల్స్ అంటామో, ఈ టైటిల్ రిజిస్టర్లో ఉన్న వివరాలకి ప్రభుత్వమే గ్యారంటీగా, జిమ్మేదారీగా ఉంటుంది. ప్రభుత్వమే గ్యారంటీ ఉంటుంది కాబట్టి ఏదన్నా నష్టం జరిగితే ప్రభుత్వం నుంచి కానీ లేదా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కానీ నష్టపరిహారం పొందే వ్యవస్థ కూడా వస్తుంది. ప్రభుత్వమే రికార్డుకు గ్యారంటీ ఇస్తుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు స్టాంపు డ్యూటీగా, రిజిస్ట్రేషన్ ఫీగా వసూలు చేసే సొమ్ములో నుంచి కొంత డబ్బు, మ్యూటేషన్ జరుగుతున్నప్పుడు మ్యూటేషన్ ఫీజు నుంచి కొంత డబ్బుని టైటిల్ ఇన్సూరెన్స్కి కేటాయించడం జరుగుతుంది. అది ప్రభుత్వం అన్నా నిర్వహించవచ్చు లేదా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తారు. ఎట్లయితే మనం కారు కొనుక్కున్నప్పుడు, మోటార్ బైక్ కొనుక్కున్నప్పుడు ఇన్సూరెన్స్ చేయించుకుంటామో, ఆ బండికి ఆ కారుకి ఏ నష్టం జరిగినా, మన వల్ల నష్టం జరిగినా, అవతల వాడి వల్ల తప్పిదం జరిగిన నష్టం జరిగినా మన కొద్దో గొప్ప ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. లేదా ఒక ఇల్లు కట్టుకొని ఇంటికి accidental insurance, fire accident insurance చేసుకుంటే ఏదైనా పొరపాటున ఇంటికి నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డబ్బులు ఇస్తారు. అట్లాగే ఆస్తులకు సంబంధించి కూడా, భూమికి సంబంధించి కూడా ఇన్సూరెన్స్ రాబోతుంది. ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఏదైనా పొరపాటుగా భూమి హక్కులకి భంగం కలిగితే, నా పేరు రిజిస్టర్లో ఉన్న తర్వాత కూడా భూ యజమానిగా నాకేమైనా నష్టం వాటిల్తే, నా భూమి హక్కులకు నష్టం వాటిల్తే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు డబ్బులు ఇస్తాడు లేదా ప్రభుత్వం అన్న డబ్బులు చెల్లిస్తుంది. ఇది ఇంకొక మార్పు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం? మూడు కీలక విషయాలు మాట్లాడుకున్నాం. ఒకటి, డీడ్స్ రిజిస్ట్రేషన్ పోయి దస్తావేజుల రిజిస్ట్రేషన్ స్థానంలో టైటిల్ రిజిస్ట్రేషన్ వస్తుంది. రెండు, భూములకు సంబంధించి ఇన్ని రికార్డులు ఉండవు, మూడే మూడు రికార్డులు ఉంటాయి. ఈ మూడు రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వమే జిమ్మెదారీగా, గ్యారంటీగా ఉంటుంది. ఈ మూడు చాలా విప్లవాత్మకమైన మార్పులు భూమి హక్కులకు సంబంధించి. ఇలాంటి మార్పులు కొన్ని ఏండ్ల క్రితమే, దాదాపుగా 150-200 ఏండ్ల క్రితమే ఆస్ట్రేలియాలో టారెన్స్ అనే ఒక వ్యక్తి మొదలుపెట్టి టారెన్స్ సిస్టమ్ పేరుతోటి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆస్ట్రేలియాలో మొదలైన టారెన్స్ సిస్టము రకరకాల రూపాలలో దాదాపుగా ప్రపంచంలో 80-90 దేశాల్లో అమలు చేయబడబోతుంది. మన దేశంలో కూడా ఇలాంటి వ్యవస్థ కోసం గత 31 సంవత్సరాలుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మొట్టమొదటిసారిగా మన 89లో ఒక కమిటీ అపాయింట్ చేయడం జరిగింది, అప్పుడున్న ప్లానింగ్ కమిషన్. ఆ తర్వాత ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారు అప్పుడు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా ఉండేవారు. వారి ఆధ్వర్యంలో వన్ మ్యాన్ కమిటీ. అప్పటి నుంచి ప్రారంభమైన ప్రయత్నాలు కొనసాగుతూ యూపీఏ ప్రభుత్వంలో, ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో, ఒకప్పుడు ఎన్ఆర్ఎల్ఎంపీ పథకమని, తర్వాత ఇప్పుడు డిఏఎల్ఆర్ఎంపీ అని, 2011లో ఒక ముసాయిదా చట్టం, 2015లో ఒక ముసాయిదా చట్టం, ఇప్పుడు 2019 ఒక ముసాయిదా చట్టం నీతి ఆయోగ్ ఇటీవలనే రాష్ట్రాలకు పంపింది.
టైటిల్ గ్యారంటీ ముసాయిదా చట్టంలో పలు కీలక అంశాలను నీతి ఆయోగ్ పొందుపరిచింది.
ఈ క్రమంలో ఈ కొత్త చట్టం ప్రకారం వివాదాలు ఏర్పడితే ఎలా పరిష్కరించుకోవాలి? భూమి హక్కులకు భంగం ఏర్పడితే ఎవరిని సంప్రదించాలి? దరఖాస్తు అప్పీల్ చేసుకునే అధికారులు ఎవరు? వివరాలు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఈ కొత్త చట్టం కనుక వస్తే ఈ కొత్త చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్లు చేయటం కోసం నేను ఇంతకుముందు పేర్కొన్నట్టుగా రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల నియామకం జరుగుతుంది. అది గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఇంకా వీలైతే గ్రామ స్థాయి కంటే కిందకి వెళ్ళి కూడా పెద్ద పెద్ద గ్రామాలలో ఒకటి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లను కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. మొత్తంగా భూముల రిజిస్ట్రేషన్కి ఒక కార్యాలయాల ఏర్పాటు జరుగుతుంది. కొత్తగా ఆఫీసర్ల నియామకం జరుగుతుంది. ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్లు మాత్రమే, అది డివిజన్కి ఒకరో లేదా 2-3 మండలాలకు ఒకరో, కొంచెం ఒక మండలానికి ఒక సబ్ రిజిస్ట్రార్ ఉన్నాడు. ఆ సంఖ్య పెరిగి వీలైనన్ని ఎక్కువ రిజిస్ట్రేషన్ ఆఫీసులు లేదా రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల నియామకం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూముల రిజిస్ట్రేషన్లు మాత్రమే, అంటే ఆస్తుల రిజిస్ట్రేషన్లు మాత్రమే చేయరు. ఈ కాగితాల రిజిస్ట్రేషన్ కాదు, టైటిల్ రిజిస్ట్రేషన్ చేస్తారు. అన్ని రకాల భూములకు సంబంధించిన అన్ని రకాల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు ఈ కార్యాలయంలోనే జరుగుతాయి. అంటే వ్యవసాయ భూమి అయినా వ్యవసాయేతర భూమి అయినా దస్తావేజు రిజిస్ట్రేషన్ వాళ్ళే చేస్తారు. అందులో టైటిల్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, హక్కుల మార్పిడి కూడా అక్కడే జరుగుతుంది. అంటే ఒకే చోట రిజిస్ట్రేషను, మ్యూటేషను జరగబోతుంది ఈ కొత్త చట్టం. ఇప్పటికే తెలంగాణలో వచ్చిన కొత్త ఆర్ఓఆర్ చట్టం ఈ ప్రక్రియను మొదలుపెట్టింది. వ్యవసాయ భూములకైతేనేమో తహసీల్దార్ కార్యాలయంలో, వ్యవసాయేతర ఆస్తులకైనట్లయితే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఒకే చోట రిజిస్ట్రేషను, మ్యూటేషను, కొత్త పాస్ పుస్తకం జారీ చేయటం, సవరించిన భూ రికార్డుల కాగితాలను కూడా అందజేయటం, ఇవన్నీ కూడా ఒకే కార్యాలయంలో ఒకే రోజు చేసే ప్రయత్నం తెలంగాణ కొత్త రెవెన్యూ చట్టంలో ఉంది. ఇలాంటి ప్రక్రియనే కొత్త రిజిస్ట్రేషన్ చట్టంలో కూడా, అంటే కొత్తగా రాబోయే చట్టంలో కూడా ఉంటుంది. ఇది ఒక మార్పు. ఎవరికైనా సరే రిజిస్ట్రేషన్ ఆఫీసర్ తీసుకునే చర్యలపైన ఆయన డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ చేయని రెఫ్యూజ్ చేసినా, లేదా ఏమైనా అక్కడ వివాదాలు ఉన్నట్లయితే, ఇబ్బంది ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద అప్పీల్ చేసుకోవటం కోసం ఒక రిజిస్ట్రేషన్ అపిలేట్ అథారిటీని పెట్టడం జరుగుతుంది. అది జిల్లాకు ఒకటో, లేదా ఒక 2-3 జిల్లాల కలిపి ఒకటో, లేదా ఒక డివిజన్కి ఒకటో, ఆ కన్వీనియన్స్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఒక అపిలేట్ అథారిటీని నియమించాలి. వీరు ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ నిర్ణయాలపైన అప్పీల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం ప్రత్యేకమైన యంత్రాంగం. ఇక వివాదాలు కనుక ఏర్పడితే, భూ వివాదాలు, ఆస్తుల వివాదాలు ఉంటే పరిష్కారం చేయటం కోసం ల్యాండ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఆఫీసర్ని పెడతారు. అంటే భూ వివాద పరిష్కార అధికారిని నియమించడం జరుగుతుంది. ఈ భూ వివాద పరిష్కార అధికారి జిల్లాకొకరిని నియమించాలని కొత్త చట్టం చెప్తుంది. సో జిల్లాకొక భూ వివాద పరిష్కార అధికారి నియామకం జరుగుతుంది. ఏ భూమి వివాదాలు వచ్చినా వీరు పరిష్కారం చేస్తారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం డిస్ప్యూట్ రిజిస్టర్ అని ఉంటుందని. ఎవరైతే వివాదాలు ఉంటాయో ఆ వివాదాలని నమోదు ఈ రిజిస్టర్లో చేస్తారు. ఈ రిజిస్టర్లో ఉన్న వివాదాలన్నీ కూడా భూ వివాద పరిష్కార అధికారికి రిఫర్ చేయబడతాయి. ఆయన లేదా ఆమె ఈ కేసుల పైన తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకసారి భూ వివాద పరిష్కార అధికారి లేదా ల్యాండ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఆఫీసర్ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరం ఉంటే రాష్ట్ర స్థాయిలో డిస్ప్యూట్ రెజల్యూషన్ అపిలేట్ అథారిటీ ఉంటుంది, ల్యాండ్ అపిలేట్ అథారిటీ ఉంటుంది, లేదా land dispute resolution appellate authority ఉంటుంది. ఈ అపిలేట్ అధికారికి అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో ఉంటుంది ఈ ట్రిబ్యునల్. వీరిచ్చిన తీర్పుపై కూడా అభ్యంతరం ఉన్నట్లయితే హైకోర్టుకి అప్పీల్ చేసుకోవాలని చట్టంలో ఉంది. హైకోర్టులో ఈ వివాదాల మీద వచ్చిన అప్పీలను వినటం కోసం ఒక ప్రత్యేకమైన బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ కొత్త ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. అంటే మూడంచెల వివాద పరిష్కార వ్యవస్థ వస్తుంది. జిల్లా స్థాయిలో భూ వివాదాల పరిష్కారాధికారి, రాష్ట్ర స్థాయిలో వివాదాల పరిష్కార ట్రిబ్యునల్, ఆ పైన హైకోర్టులో ఒక బెంచ్ వస్తుంది. ఇది వివాద పరిష్కారాలకు రాబోయే వ్యవస్థ. ఇక రెవెన్యూ కోర్టులు ఏవి ఉండవు దాంట్లో. ఇంత మునుపు ఉన్నట్టుగా ఎంఆర్ఓ దగ్గర కానీ, తహసీల్దారు లేదా ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర ఈ వివాద పరిష్కార వ్యవస్థ ఏది ఉండకుండా ఈ కొత్త రకమైన వివాద పరిష్కార వ్యవస్థ రాబోతుంది. ఇప్పటికే తెలంగాణలో రెవెన్యూ కోర్టులు రద్దయిపోయినాయి. జిల్లాకు ఒక ట్రిబ్యునల్ పెడతామంటున్నారు. నేను ఎప్పటి నుంచో అంటున్నా, జిల్లాకు ఒక ట్రిబ్యునల్తో పాటుగా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక ట్రిబ్యునల్ పెట్టాలి. జిల్లాకు ఒక పెట్టే కొత్త ట్రిబ్యునల్ ఏదైతే ఉంటుందో ఆరు ఆరు పాత కేసులు మాత్రమే కాకుండా అన్ని రకాల భూ వివాదాలు ఈ ట్రిబ్యునల్కి పంపించినట్లయితే సత్వరంగా వివాదాలు పరిష్కరించే అవకాశం ఉంది. ఇక మూడో వ్యవస్థ ఏముంటుందంటే, ఈ కొత్త చట్టాన్ని అమలు చేయటం కోసం ఈ కొత్త చట్టంలో ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థని, వివాదాల పరిష్కార వ్యవస్థని, అదేవిధంగా భూములను సర్వే చేసి ప్రతి భూ కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి లేదా ప్రతి ఆస్తికి ఒక యూనిక్ నంబర్ ఇవ్వటం కోసం, సర్వే చేయటం కోసం ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయమని చట్టం చెప్తుంది. సర్వే చేసే యంత్రాంగం కూడా ఈ చట్టంలో ఉంటుంది. అందులో కొంత భాగాన్ని ప్రైవేట్ సర్వేలకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ అన్ని రకాల యాక్టివిటీస్ని సూపర్వైజ్ చేయటం కోసం, వీటికి దిశ దశ నిర్దేశం చేయటం కోసం రాష్ట్ర స్థాయిలో ఒక ల్యాండ్ అథారిటీ ఏర్పాటు చేయాలి అని చట్టంలో ఉంది. ఒక భూమి అథారిటీని ఏర్పాటు చేసి ఈ చట్టాన్ని అమలు చేయాలి. ఈ భూమి అథారిటీలో 6 నుంచి 9 మంది వరకు మెంబర్స్ ఉంటారు, ఒక చైర్పర్సన్ ఉంటారు. వీరు ఈ చట్టం అమలుని సూపర్వైజ్ చేయడం జరుగుతుంది. ఇది కొత్త చట్టంలో అంటే నీతి ఆయోగ్ వేసిన ఏదైతే ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుందో వాళ్ళు రూపొందించిన కొత్త చట్టంలోని వివరాలు.
టైటిల్ గ్యారంటీ ముసాయిదా చట్టంతో పాటు మహారాష్ట్ర చట్టాన్ని కూడా జతపరిచింది. ఈ రెండిటిలో ఆయా రాష్ట్రాలకు అనుగుణంగా టైటిల్ గ్యారంటీ చట్టాలను రూపొందించుకోవాలని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో కొత్త చట్టం ముసాయిదా చట్టంతో పాటు నియమ నిబంధనల ముసాయిదాను పంపింది నీతి ఆయోగ్. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఎక్స్పర్ట్ కమిటీ ఈ ముసాయిదా చట్టాన్ని రూపొందించడంతో పాటు ఇంకొక మాట కూడా చెప్పారు దాంట్లో. అదేమన్నారంటే, మీరు ఈ విధంగానైనా చట్టం చేసుకోండి. రెండో మార్గం ఏంటంటే మహారాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాన్ని కూడా అందులో పొందుపరిచారు. మహారాష్ట్ర చట్టంలో కొన్ని అంశాలు భిన్నంగా ఉన్నాయి. మీరు అందులో ఉన్న అంశాల ఆధారంగా చట్టమన్నా చేసుకోండి, లేదా నీతి ఆయోగ్ తయారు చేసిన చట్టం ఆధారంగా కొత్త చట్టం చేసుకోండి అని చెప్పారు. చట్టం యొక్క ముసాయిదా చేసి ఆగటమే కాకుండా ఈ చట్టం కింద ఎలాంటి నియమాలు ఉండాలో నియమాల ముసాయిదాని కూడా నీతి ఆయోగ్ రూపొందించింది. ఇది ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు వెళ్ళాయి. అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించాల్సిన, వెంటనే అమలు చేయాల్సిన వ్యవస్థ. ఇప్పటి వరకు కూడా భూమి ఉండి భూమికి కాగితాలు ఉంటే ఆ కాగితాలు భూమికి భరోసా అయ్యని సందర్భం. మనం ఈ రోజున ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే భూమి ఉంటే సరిపోదు, భూమికి కాగితాలు ఉంటేనే ఆ భూమి నుంచి మనం పొందాల్సిన లబ్ధి పొందగలిగేది. ఆ పరిస్థితికి వచ్చేసాం. కానీ ఈ కాగితాలు ఏవైతే ఉన్నాయో ఈ కాగితాల హక్కుకి భరోసా ఇవ్వట్లేదు. ఏ కాగితం ఉంటే అది ఫైనల్ అని చెప్పే వ్యవస్థ లేదు. ఇలాంటి వ్యవస్థ పోయి కొత్త వ్యవస్థ రావాలని నీతి ఆయోగ్ వారు పేర్కొంటున్నారు. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా గమనించి చూడాలి. భూమి హక్కు కలిగి ఉండటం అనేది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఒకప్పుడు భూమి హక్కు ప్రాథమిక హక్కుగా ఉండేది, దాన్ని కాస్త రాజ్యాంగ హక్కుగా మార్పు చేశారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 300A చాలా స్పష్టంగా చెబుతుంది, పౌరుల యొక్క భూముల హక్కులు రక్షించబడాలి. చట్టం ద్వారా తప్ప మరే ఇతర మార్గాల ద్వారా భూమి హక్కుల్ని ప్రభుత్వం ఉల్లంఘించడానికి వీల్లేదు. అంటే ప్రభుత్వం భూములు తీసుకున్నా ఒక చట్ట ప్రకారం జరగాల్సిందే తప్ప ఎట్లా పడితే అట్లా భూమి హక్కులు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి రాజ్యాంగంలో ఉంది. దాన్ని మనం ఇంకొంచెం లోతుగా విశ్లేషించి చూసినట్లయితే ఇంకొక మాట కూడా మనకు అలా అర్థమవుతుంది. భూమి తీసుకోవాల్సి వస్తే చట్టబద్ధంగా తీసుకోవడం మాత్రమే కాదు, పౌరులకున్న భూమి హక్కులని కాపాడే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ రోజున ఎవరికైతే భూమి ఉంటుందో, చిన్న రైతు కావచ్చు, పెద్ద రైతు కావచ్చు, ఒక గుంట ఉన్న వ్యక్తి కావచ్చు, 50 ఎకరాలు ఉన్న భూస్వామి కావచ్చు, భూమి కలిగి ఉంటే ఆ భూమిని సంపూర్ణంగా అనుభవించుకోవడానికి అవకాశం ఉండాలి అంటే కాగితాలు సక్రమంగా ఉండాలి.
ప్రభుత్వం నిర్వహించే రికార్డులు స్పష్టంగా భద్రంగా ఉండాలి, వాస్తవ పరిస్థితికి ప్రతిబింబంగా ఉండాలి. ప్రభుత్వం ఏదైతే పలానా వ్యక్తి భూ యజమాని అని కాగితం ఇస్తుందో, ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫీసు రిజిస్ట్రేషన్ చేసి ఇది మీ దస్తావేజు అని ఇస్తుందో, ఈ దస్తావేజు కావచ్చు, ప్రభుత్వం ఇచ్చే పట్టా కావచ్చు, మరో కాగితం కావచ్చు, ఆ హక్కుకి భరోసా ఇచ్చేటట్టుగా ఉండాలి. ఈ రోజున మనకున్న ఏ రికార్డు, ఏ చట్టం కూడా ఆ భరోసా ఇవ్వదు. నీతి ఆయోగ్ చెప్తున్న ఈ కొత్త ముసాయిదా చట్టం అలాంటి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తుంది. ఈ చట్టం రావాలి అంటే కొన్ని కనీసమైన పనులు రాష్ట్రం చేస్తేనే ఆ చట్టం వస్తుంది. ఆ చట్టం ఉన్న ఫలితాలు భూ యజమానులకు, రైతులకు దక్కుతాయి. ఏం జరగాలి? ప్రతి భూకమతం సర్వే జరగాలి. అధునాతనమైన పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ప్రతి భూకమతాన్ని, ప్రతి ఇంటి స్థలాన్ని సర్వే చేసి పటాలు తయారు చేయాలి. ఒక స్మార్ట్ ఫోన్ ఆధారంగా, ఫోన్లో ఉన్న రికార్డ్ ఆధారంగా ఎలాంటి ఎక్స్పర్ట్ సహాయం లేకుండానే ఆ భూమిని మనం గుర్తుపట్టే వెసులుబాటు ఉండాలి. ఇప్పుడున్న ROR చట్టం స్థానంలో కేంద్రం చెప్తున్న కొత్త చట్టం తెచ్చుకోవాలి. మూడు, ఈ ఒక్క చట్టం వస్తే సరిపోదు. మిగతా భూమి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించుకొని అన్ని భూ చట్టాలు కలిపి ఒకే ఒక చట్టంగా చేసుకోవాలి. అంటే అప్పుడు ప్రతి రాష్ట్రానికి రెండు చట్టాలే ఉంటాయి, ఒక టైటిల్ చట్టము, ఇంకొకటి ల్యాండ్ చట్టం, లేదా రెండింటిని కలిపి భూమి చట్టం అని ఒకటి చేసుకున్నా సరిపోతుంది. ఎప్పుడైతే భూ కమతాలకి స్పష్టమైన పటాలు ఉంటాయో, ఎప్పుడైతే అన్ని చట్టాలు పోయి ఒకే ఒక చట్టం భూమి కోసం ఉంటుందో, స్పష్టంగా ఉండే ఒక చట్టం ఉంటుందో, మూడు, ఎప్పుడైతే మనం ఇచ్చే రికార్డులకి భరోసా ఇచ్చే టైటిల్ గ్యారంటీ ఉంటుందో, అప్పుడు భూ యజమానులకి హక్కులకి రక్షణ కలుగుతుంది. ఇక్కడ మనం చివరిగా ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఆ భూమి మీది అని చెప్పే రికార్డు లేకపోతే, ఆ రికార్డులో ఉన్న వివరాలకు గ్యారంటీ లేకపోతే ప్రతి సంవత్సరం వేల లక్షల కోట్ల రూపాయల నష్టం ఈ ఆస్తు హక్కులు స్పష్టంగా లేకపోవటం వల్ల జరుగుతుంది. ఈ అంకెలు బోలెడు సార్లు చెప్పుకున్నాను, ఇప్పుడు మళ్ళొక్కసారి గుర్తు చేస్తా. భూ రికార్డులు సరిగ్గా లేకపోవటం వల్ల, భూ వివాదాలు ఉండటం వల్ల, భూమి ఉండి రికార్డు లేకపోవటం వల్ల ఈ దేశంలో జరుగుతున్న నష్టాన్ని అంకెల్లో, ప్రభుత్వం చెప్పే అంకెలోనే గమనించి చూసినట్లయితే ఈ దేశంలో సివిల్ కోర్టులలో ఉన్న వివాదాలలో 66% కేసులు భూతగాదాలు. ఈ భూతగాదాల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో కోర్టు వాయిదాలకు హాజరు కావడానికి అయ్యే దారి ఖర్చు, తిండి ఖర్చు, కోల్పోయే వేతనాన్ని లెక్కేస్తేనే దాదాపు 20-25 వేల కోట్ల రూపాయలు. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ వారు ఏదైతే ప్రపోజ్ చేస్తున్నారో, ఏదైతే ప్రతిపాదిస్తున్నారో ఆ చట్టం రావాలి. ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం కూడా వెనువెంటనే అలాంటి చట్టం చేసుకునే ప్రయత్నం జరగాలి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.